Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. So friends, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అండ్ వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముఖ్య గమనిక, పత్తి రైతులకు జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే మూడు రోజులు సెలవులు ఉన్నది. సో పత్తి మార్కెట్కు మూడు రోజుల సెలవుల పాటు సెలవు దినాలు ప్రకటించినట్లు మార్కెట్ కమిటీ ఉన్నత అధికారి కార్యదర్శి మల్లేశం తెలిపారు. శుక్రవారం గురునాయక్ జయంతి, శనివారం వారాంతపు సెలవు, ఆదివారం సాధారణంగా సెలవు కారణంగా వరుసగా మూడు రోజుల పాటు సెలవు ప్రకటించినట్లు పేర్కొన్నారు. తిరిగి ఈ నెల పద్దెనిమిదిన సోమవారం మార్కెట్లో యథావిధిగా క్రయ విక్రయాలు జరుగుతాయని మార్కెట్ అధికారి తెలుపుకొచ్చారు. ఇప్పుడు మనం మార్కెట్లో ఉన్న పత్తి ధరలు తెలుసుకుందాం. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఉన్నది. గరిష్ట ధర పత్తి ఏడు వేల నూట పది రూపాయలు పలికింది. భద్రాచలం మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉన్నది. బోత్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు ఉన్నది. బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఒక వంద ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉన్నది. చొప్పదండి మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల రెండు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల ఐదు వందలు ఉన్నది. ఎనుకునూరు మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల ఆరు వందలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలు ఉన్నది. khammam మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఐదు వేల ఎనిమిది వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఉన్నది. కుబీర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు ఉన్నది. పార్కల్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల నాలుగు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందలు ఉన్నది. అదోని వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట ధర పత్తి నాలుగు వేల ఒక వంద ఎనభై ఒక్క రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలకు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న మార్కెట్లోని పత్తి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.